ఆపరేషన్ సింధూర్తో పాక్ పని అయిపోయినట్టే. ఆ దేశం నుంచి బలూచిస్తాన్ విడిపోవడం ఖాయం. పీఓకే ఇక మనదే, ఇలా అనేక లెక్కలేసుకున్నారు చాలా మంది. అయితే కాల్పుల విరమణకు భారత ప్రభుత్వం అంగీకారం తెలపడంతో వారంతా కూడా ఇప్పుడు తీవ్రంగా నిరాశకు గురయ్యారు. చేతికొచ్చిన అవకాశం చేజారిపోయింది అంటూ బాధపడుతున్నారు. మరి కశ్మీరీల వాదనేంటి? యుద్ధం అంటే బాలీవుడ్ మూవీ కాదు అంటూ ఆర్మీ మాజీ చీఫ్ చేసిన వ్యాఖ్యల వెనుక అంతరార్థమేంటి?
పాకిస్తాన్తో ఏదో ఒకటి తేల్చుకోవాలని భావించిన వారికి కాల్పుల విరమణ ప్రకటన తీవ్ర నిరాశను మిగిల్చింది. అయితే కశ్మీరీలు మాత్రం కాల్పుల విరమణతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పాక్ ఊతమిస్తున్న ఉగ్రవాదంతో అనేక దశాబ్దాలుగా తీవ్రంగా నలిగిపోయింది జమ్మూ కాశ్మీర్. అయితే గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో జమ్మూ కాశ్మీర్ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి తొలగించిన తర్వాత ఈ ప్రాంతంలో పర్యాటక రంగానికి ఊపు తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. 2023లో G20 tourism workshop group సమావేశానికి శ్రీనగర్ ఆతిథ్యమిచ్చింది. అలాగే 2024లో శ్రీనగర్లో పర్యటించిన ప్రధాని మోదీ స్థానికంగా వ్యవసాయ, పర్యాటక రంగాల అభివృద్ధికి 6,400 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను ప్రకటించారు. దీంతో పర్యాటకుల రాక కూడా భారీగా పెరిగింది. గడిచిన పదేళ్లలో 15.3 కోట్ల మంది జమ్మూ కాశ్మీర్లో పర్యటించినట్టు కేంద్ర గణాంకాలు చెబుతున్నాయి. అయితే పెహల్గాం దాడితో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. కశ్మీర్కు టూరిస్టుల రాక ఆగిపోయింది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటక రంగానికి ఇది కీలకమైన సీజన్. వేసవి ఎండల నుంచి ఉపశమనం కలిగించే స్వర్గధామంలా ఈ ప్రాంతాన్ని పరిగణిస్తుంటారు. పాఠశాలలకు వేసవి సెలవుల కారణంగా దేశం నలుమూలల నుంచి కుటుంబ సమేతంగా ఇక్కడికి వస్తుంటారు పర్యాటకులు. అయితే పెహల్గాం ఘటనతో అనేక మంది పర్యాటక తమ బుకింగ్లు రద్దు చేసుకున్నారు. జమ్మూ కాశ్మీర్ దశాబ్దాలుగా హింసకు కేంద్రంగా ఉన్నప్పటికీ పర్యాటకుల మీద దాడులు జరగడం చాలా అరుదు. అయితే పహల్గాంలో పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడడంతో కశ్మీర్ ప్రయాణం అంటేనే వణికిపోతున్నారు టూరిస్టులు. మరోవైపు ఆపరేషన్ సింధూర్తో ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలతో కశ్మీర్ పర్యాటకం మరింత సంక్షోభంలో పడింది. ఇలాంటి క్రమంలో కాల్పుల విరమణకు భారత్ ఒప్పుకోవడం పట్ల కశ్మీరీలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
अभी तो सिचुएशन तो ख़राब है, यहाँ कोई टूरिस्ट नहीं आता क्योंकि हमारा जाने चला गया। जो हमारी टूरिस्ट लोग हैं वो हमारी जान है, वो हमारा कलेजा है, उनके जाने चला गया तो इसलिए यहाँ हालात बहुत ख़राब हो गई है। ये पहलगाम की वजह से बहुत ख़राब हो गया यहाँ से। लेकिन जंग तो कोई मसला नहीं है, जंग तो कोई चीज़ नहीं, अच्छा नहीं है। जब हमने सीज़ सुना है तो हम बहुत खुश हो गए, यहाँ राहत मिला है, लोगों को राहत मिला है। इंशाल्लाह इंशाल्लाह हमको पूरा उम्मीद है टूरिस्ट फिर आएगा। लेकिन वो जो पहलगाम के जाने चला गया वो तो उसका दुख है, वो तो हमको बहुत दुख है।
మరోవైపు భారత్ పాకిస్తాన్ మధ్య కుదిరిన కాల్పుల విరమణపై పలు వర్గాల నుంచి కొంత వ్యతిరేకత ఎదురవుతున్న వేళ భారత ఆర్మీ మాజీ చీఫ్ జనరల్ మనోజ్ నరవనే కీలక వ్యాఖ్యలు చేశారు. యుద్ధం అంటే బాలీవుడ్ సినిమా కాదని, ఎన్నో కుటుంబాలు తమ ప్రియమైన వారిని కోల్పోవాల్సి వస్తుందని చెప్పారు. యుద్ధం వల్ల సరిహద్దు ప్రాంతాల్లో నివసించే పౌరుల పరిస్థితి దారుణంగా ఉంటుందన్నారు. యుద్ధం అనేది మనం ఎంచుకునే చివరి అవకాశంగా ఉండాలని, అందుకే భారత ప్రభుత్వం కాల్పుల విరమణకు అంగీకరించిందని చెప్పారు. మరోవైపు ఆపరేషన్ సింధూర్తో తన సత్తా ఏంటో పాకిస్తాన్కు తెలిసేలా చేసింది భారత్.